మనకి ప్రాపంచికమైనటువంటి అట్రాక్షన్స్ ఏ ఏ ఏ రకమైన అట్రాక్షన్ అయినా సరే కలిగిందంటే ఆకర్షణ, ప్రాపంచిక వస్తువుల మీద ఏ వస్తువు మీదైనా సరే ఆకర్షణ కలుగుతుందంటే లోపల అజ్ఞానం ఉన్నట్టు. మనిషికి ఉన్న పెద్ద రోగం అజ్ఞానం. ఈ శరీరానికి రోగం వస్తే కొన్ని పోతుంది, లోపల అజ్ఞానం ఉన్నంతకాలం కొత్త శరీరాలు వస్తుంది. ఆచార్యులు వారు ఏమన్నారంటే, నీకు రోగం వస్తే ఒక బిళ్ళ డాక్టర్ గారు వేసుకోమంటే ఒక బిళ్ళ వేసుకుంటావు, కానీ నాలుగు బిళ్ళలు వేసుకో. డాక్టర్ గారు ఒక బిళ్ళ వేసుకోమన్నారు అనుకోండి, రోజుకి మీకు రోగం వచ్చింది అనుకోండి, ఒక బిళ్ళ వేసుకోమంటే ఒక బిళ్ళ వేసుకుంటారు, నాకు నాలుగు బిళ్ళలు వేసుకోరు. అది ఆకలి కూడా ఒక రోగమే, నీ ఆకలికి సరిపడే తినమాట. ఆకలి మనకు ఆకలేస్తాం చూడండి, అప్పుడు ఆకలేస్తాం, రోజు రెండు పూటలు ఆకలేస్తాం, ఈ ఆకలి కూడా ఒక రోగమే అన్నాడు. అంటే రోగం వచ్చినప్పుడు నువ్వు బిళ్ళ ఎలా వేసుకుంటావో నీ ఆకలికి సరిపడే అన్నం తినవు. అతిగా మాట్లాడకుండా, అతిగా భోజనం చేయకుండా, అతిగా నిద్రపోకుండా, అన్ని సమపాల్లో ఉంటూ యుక్తంగా జీవించే వాడికి యోగం లభిస్తుంది. ఎవడైతే యుక్తంగా జీవిస్తున్నాడో వాడు యోగి అవుతాడు. యోగి జ్ఞానం అవుతాడు, భోగి రోగి అవుతాడు. యోగంలోంచి జ్ఞానం వస్తుంది, భోగంలోంచి రోగం వస్తుంది.